Pope Francis అంత్యక్రియలను శనివారం ఉదయం పదకొండు గంటలకు నిర్వహించనున్నట్టు వాటికన్ ఉన్నతాధికారులు ప్రకటించారు. ఆయన కోరుకున్న విధంగానే సామాన్య వ్యక్తికి అంత్యక్రియలు జరిగినట్టుగానే ఈ క్రతువును నిర్వహించనున్నట్టు తెలిపారు. అయితే పోప్ అంత్యక్రియలు పూర్తయిన తర్వాత కొత్త పోప్ ను ఎన్నుకోనున్నారు. అయితే ఈ ప్రక్రియ చాలా సుదీర్ఘంగా రహస్యంగా నిర్వహించనున్నారు. అసలు కొత్త పోప్ ను ఎవరు ఎన్నుకుంటారు? ఎందుకు ఈ ప్రక్రియను అంత రహస్యంగా నిర్వహిస్తున్నారు? Let's watch the story.
Vatican సిటీలోని కేథలిక్ చర్చ్ అధినేత, క్రైస్తవుల మతపెద్ద పోప్ ఫ్రాన్సిస్ మృతి చెందారు. శనివారం ఆయన అంత్యక్రియలను నిర్వహించనున్నట్టు వాటికన్ సిటీ వర్గాలు వెల్లడించాయి. వాటికన్ సిటీలోని సెయింట్ పీటర్స్ బాసిలికా చర్చిలో మూడు రోజుల పాటు ప్రజల సందర్శనలో నివాళుల తర్వాత పోప్ ఫ్రాన్సిస్ అంత్యక్రియలను నిర్వహించనున్నారు. కోట్లాది మంది కేథలిక్ల అత్యున్నత మతాధికారి అయినప్పటికీ అత్యంత సాధారణ వ్యక్తిలా ఖనన క్రతువును పూర్తి చేయాలని పోప్ కోరుకున్నారని, అదే రీతిలో అంత్యక్రియలను పూర్తి చేస్తామని తెలిపింది. సెయింట్ పీటర్స్ స్క్వేర్ దగ్గర శనివారం ఉదయం పది గంటలకు అంత్యక్రియల కార్యక్రమాన్ని మొదలుపెట్టనున్నారు. కార్డినల్స్ కాలేజీ డీన్ అయిన తొంభై ఒకేళ్ల కార్డినల్ జియోవన్నీ బటిస్టారే నేతృత్వంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. ఇక పోప్ ఫ్రాన్సిస్ చెప్పినట్టుగానే ఆయన పార్థివ దేహాన్ని మూడు రకాల చెక్కలతో తయారు చేసిన శవపేటికలో కాకుండా సాధారణ చెక్కతో చేసిన శవపేటికలోనే ఉంచారు. ఫ్రాన్సిస్ కోరిక మేరకు కేవలం జింకుతో తయారైన ఒకే పేటికను ఉపయోగించనున్నారు. పోప్ ఫ్రాన్సిస్ మృతితో ఆయన తర్వాత వారసుడిని ఎన్నుకునే ప్రక్రియ జరుగుతోంది. వందల ఏళ్లుగా అనుసరిస్తూ వస్తున్న సంప్రదాయం ప్రకారమే ఈసారి కొత్త పోప్ ఎన్నిక జరగనుంది. సుదీర్ఘంగా, చాలా రహస్యంగా ఈ ప్రక్రియను నిర్వహించనున్నారు. ఇక కొత్త పోప్ ఎన్నిక పూర్తిగా వాటికన్ సిటీలోని సిస్టిన్ చాపెల్లోనే జరుగుతుంది. ఎలాంటి సమాచారం బయటకు వెళ్లకూడదనే నిబంధనల మధ్య జరగనుంది. ఎన్నికకు సంబంధించిన వివరాలను బహిర్గతం చేయడం నిషిద్ధం. పంతొమ్మిది వందల తొంభై ఆరులో పోప్ జాన్ పాల్ టూ ప్రవేశపెట్టిన కఠిన నియమాలను పోప్ బెనెడిక్ట్ రెండుసార్లు సవరిస్తూ కొత్త మార్గదర్శకాలను రూపొందించారు. ఈ నిబంధనలను ఉల్లంఘించిన కార్డినల్స్ను వెంటనే తొలగించేలా పోప్ బెనెడిక్ట్ పదహారు నిబంధనలను మరింత కఠినతరం చేశారు. పోప్ మరణించిన తర్వాత రోజువారీ పనులను కార్డినల్ కెవిన్ ఫారెల్ చాంబర్లీన్ హోదాలో లాంఛనంగా నిర్వహిస్తారు. కానీ ఆయన ఈ సమయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోరు. ఇక పోప్ మరణాన్ని ధృవీకరించిన తర్వాత పోప్ నివాసాన్ని తాత్కాలికంగా మూసివేస్తారు. పోప్ మరణించాక కొద్ది మందిని మినహాయిస్తే మిగతా వాటికన్ ఉన్నతాధికారులంతా తాత్కాలికంగా తమ పదవుల నుంచి తప్పుకుంటారు. పోప్ అధికారిక ముద్రగా ఉపయోగించే ఫిషర్మన్స్ రింగ్ను చాంబర్లియన్ ఒక ప్రత్యేకమైన సుత్తితో ధ్వంసం చేస్తారు. ఇది ప్రస్తుత పోప్ పాలనకు ముగింపునకు సంకేతంగా భావిస్తారు. కార్డినల్స్ కాలేజీ సమావేశమై పోప్ అంత్యక్రియలకు సంబంధించిన ఏర్పాట్లు నిర్ణయిస్తారు. అంత్యక్రియలు పూర్తయిన తర్వాత తొమ్మిది రోజుల తర్వాత వాటికన్ సిటీలో సంతాప దినాలు పాటిస్తారు. ఈ సమయంలో ప్రపంచ నలుమూలల నుంచి కార్డినల్స్ రోమ్కు చేరుకుంటారు. ఇక పోప్ మరణించిన పదిహేను నుంచి ఇరవై రోజులలోపే కొత్త పోప్ ఎన్నిక ప్రక్రియ ప్రారంభమవుతుంది. సిస్టిన్ చాపెల్లో కార్డినల్స్ అందరూ సమావేశమై ఓటింగ్ ద్వారా కొత్త పోప్ను ఎన్నుకుంటారు. ఎనభై ఏళ్లలోపు ఉన్న కార్డినల్స్ మాత్రమే ఈ ఎన్నికకు అర్హత కలుగుతుంది. ఈ ఎన్నికకు అర్హత కలిగిన వారు వయసు ఎనభై లోపు ఉన్న కార్డినల్స్ మాత్రమే ఉన్నారు. ప్రస్తుతం అటువంటి వారు నూట ముప్పై ఐదు మంది ఉన్నప్పటికీ ఓటు హక్కుతో పాల్గొనే వారి గరిష్ట సంఖ్య నూట ఇరవైకు మాత్రమే ఉండాలి. ఓటింగ్ ప్రక్రియ కాగితపు బ్యాలెట్ ద్వారా జరుగుతుంది. ఈ బ్యాలెట్ పత్రంపై సుప్రీం పాంటిఫ్గా నేను ఎన్నుకుంటున్నది అని రాసి పక్కన ఆ వ్యక్తి పేరు రాసేలా ఖాళీ ఉంటుంది. కార్డినల్ తమకు నచ్చిన అభ్యర్థి పేరును రాసి ఆ బ్యాలెట్ను సగానికి మడిచి ట్రేలో వేస్తారు. ఇక ముగ్గురు కార్డినల్స్ స్క్రూటినీర్స్గా వ్యవహరిస్తారు. వారు ప్రతి ఓటును చెక్ చేస్తారు. తర్వాత ఒక్కో ఓటును తెరిచి అందులోని పేరును చదివి లెక్క పెడతారు. ప్రతి ఓటింగ్ రౌండ్ అనంతరం ఫలితాలను వెల్లడిస్తారు. కనీసం మూడింట రెండొంతుల ఓట్లు వచ్చిన అభ్యర్థి మాత్రమే పోప్గా ఎంపికవుతారు. ఇక ఓటింగ్కి ముందు ఇనిషియల్ మాస్ అనే ప్రత్యేక ప్రార్థనా కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. పోప్ ఎంపిక విఫలమైతే ఆ బ్యాలెట్లను సూది ద్వారా గుచ్చి స్టవ్లో వేసి కాలుస్తారు. ఇది సిస్టన్ చాపెల్ పైభాగంలోని చిమ్నీ నుంచి నల్ల పొగ రూపంలో బయటకు వస్తుంది. దీని అర్థం పోప్ ఇంకా ఎన్నిక కాలేదని. ఒక అభ్యర్థి ఎంపికైన వెంటనే తెల్ల పొగ బయటకు వస్తుంది. అప్పుడు చర్చి గంటలు మోగుతాయి. కార్డినల్స్ నూతన పోప్ పేరు ప్రకటిస్తారు. తర్వాత కొత్త పోప్ సెయింట్ పీటర్ స్క్వేర్లో ప్రజల ముందు ప్రత్యక్షమై తన తొలి ఆశీర్వాదాన్ని అందిస్తారు. కొత్త పోప్ ఎన్నిక ప్రక్రియ నడుస్తున్నంతకాలం కార్డినల్స్తో పాటు ఆ ప్రక్రియలో పాల్గొనే వారెవ్వరూ బయటి ప్రపంచంతో ఎలాంటి సంబంధం పెట్టుకోరు. మొబైల్ ఫోన్లు, ఆడియో లేదా వీడియో పరికరాలు తీసుకెళ్లడం పూర్తిగా నిషిద్ధం.